నీవు నీ దర్శనంలో నడిచినప్పుడు దేవుడు సంతోషపడతాడు. నువ్వు మరొకరి దర్శనంలో వాడబడుతున్నప్పుడు, లేదా మరొకరి దర్శనాన్ని నువ్వు మోయడానికి ఇష్టపడినప్పుడు, మరొకరి దర్శనాన్ని నువ్వు ముందుకు తీసుకెళ్తున్నప్పుడు దేవుడు సంతోషపడ్డు, ఆయన దుఃఖపడతాడు. ఎందుకు తెలుసా? నీ మీద ఒక ప్రత్యేకమైన దర్శనాన్ని దేవుడు కలిగి ఉన్నాడు. ఆ దర్శనాన్ని పక్కన పెట్టి మరొకరికి ఇచ్చిన దర్శనాన్ని నువ్వు మోస్తున్నావు కాబట్టి, అరే వీడు మోస్తూ ఉన్నాడు కదా, ఎవరిదో ఒకరి దర్శనం మోస్తూ ఉన్నాడు, ఎవరో ఒకరి పని వచ్చిన తర్వాత పని చేస్తా ఉన్నాడు కదా పని అని సంతోషపడ్డు. నీకు ఇచ్చిన దర్శనములో నువ్వు నడుస్తున్నప్పుడు దేవుడు సంతోషపడతాడు. హల్లెలూయా. అప్పుడు నువ్వు ఆరాధిస్తే దేవుడు ఆనందిస్తాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుడి నుంచి కోరుకుంటుంది ఈ సంవత్సరం ఆయన దర్శనంలో నడవాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నువ్వు ట్రైన్ టికెట్ కొనుక్కొని వచ్చి బస్ ఎక్కుతానంటే బస్ ఎక్కనిస్తారా? లేదా బస్ టికెట్ తీసుకొని ట్రైన్ ఎక్కుతానంటే ట్రైన్ ఎక్కనిస్తారా? అది టికెట్ ఇది టికెటే కదా. హల్లెలూయా. ఏ టికెట్ ఎక్కడెక్కాలో అక్కడే ఎక్కాలి. నీ దర్శనాన్ని నువ్వే మోయాలి. అప్పుడు దేవుడు దానికి సంతోషపడతాడు, దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేస్తాడు. ఏదైనా దర్శనమే కదా అని అంటే నీ దర్శనం పక్కకు పోద్ది, దేవుడు దానివల్ల ఆనందించడు. హల్లెలూయా. నీ ఓన్ దర్శనంలో నడిపించబడదు గాక, పక్కనోడి దర్శనంలో కాదు నడిపించబడాల్సి, నీ దర్శనంలో నడిపించబడదు గాక. ఆయన అలా నడుస్తున్నాడు, ఆయన అలా ఉంటున్నాడు, అలా బ్రతుకుతున్నాడు, ఆయన ద్వారా అలా కార్యం జరుగుతుంది, నేను అలా చేస్తానంటే ఊరుకోడు ఆయన. నువ్వు నడిపించబడేది నువ్వే నడిపించబడాలి, ఆయన నడిపించబడదు ఆయన నడిపించబడాలి. హల్లెలూయా. అలా నడుచుకుందురు గాక. హల్లెలూయా. నేను ఇలా నడిపించబడుతున్నానంటే వీడు 7 రెట్లు నడిపించబడాలి. వీడు ఈ దర్శనంలో ఉంటే వీడికి 7 ఇంతల దర్శనం రావాలి. నేను చేసిన దానికంటే వీడు ఇంకా ఎక్కువ చేయాలని దేవుడు యేసు ప్రభు కోరుకున్నాడండి. తెలుసా? అది తండ్రి మనస్సు అంటే, అది ఆత్మీయ నాయకుడు మనస్సు, అది ఆత్మీయ తండ్రి మనసు. ఈ లైవ్లో చూసేటువంటి వారు రేపొద్దున మీ ఆత్మీయ కుమారులు ఎవరైనా డిసైపుల్స్ మీ కింద ఉంటే, ఆత్మీయ తండ్రి స్థానంలో ఉన్నటువంటి, ఆత్మీయ నాయక స్థానంలో ఉన్నటువంటి సేవకులారా, నేను ఒక మాట చెప్తా ఉన్నాను. మీకంటే వయసులో చిన్నవాడిని అయి ఉండొచ్చు నేను, కానీ నేను ఒక మాట చెప్తా ఉన్నాను, దేవుని ఆత్మ కలిగిన వాడిగా మీ ఆత్మీయ కుమారుల విషయములో మీ దర్శనాన్ని రుద్దకండి, మీ దర్శనాన్ని వారిని అంటి పెట్టుకోకండి, మీ దర్శనాన్ని నెరవేర్పు జరిగించడానికి వారిని ప్రేరేపించకండి, ప్రోత్సహించకండి, పురికొల్పకండి, వారిని మరి ప్రెషర్ పెట్టకండి. వారి పట్ల దేవుడి దర్శనం ఏంటో తెలుసుకోండి, వారిని తెలుసుకోమనండి, ఆ దర్శనం వైపు వారిని పుష్ చేయండి, ఆ దర్శనం వైపు వారిని నడిపించండి. వారు మీరు చేసినట్లుగా సేవ చేస్తారు, గొప్పగా చేస్తారు. దానివల్ల మీరు దేవుడి ద్వారా ఘనపరచబడతారు, యేసు ప్రభు వారు ఘనపరచబడినట్లుగా. హల్లెలూయా.